హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చేసి చూపించబోయే వంట ఈ చల్ల చల్లని కూల్ వెదర్కి ఎంతో స్పైసీగా ఉండే టొమాటో మరియు ఎండుమిర్చి పచ్చడి అనమాట. కారకారంగా పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. రాగి సంగటితో, రైస్తో, చపాతీతో చాలా టేస్టీగా ఉంటుందండి. కాంబినేషన్ మాత్రం అద్దిరిపోద్ది. మరి ఇంకెందుకండి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు టొమాటో మరియు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవన్నీ మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు నేను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిరపకాయల్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకండి, మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల మొత్తం మాడిపోతుంది, ఘాట్ వచ్చేస్తుందండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి మొత్తం ఎండుమిర్చిని మొత్తం ప్లేట్లోకి తీసేసుకోవాలండి. టొమాటోలు ఎండుమిర్చితో పాటు వేయకూడదండి, సపరేట్గా వేయించుకోవాలి. ఇప్పుడు టొమాటోల్ని అదే కడాయిలో వేసి మెత్తగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడిని మనం 5-6 రోజుల వరకు నిల్వ పెట్టుకొని తినొచ్చండి. ఎందుకంటే మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేయట్లేదు కాబట్టి. ഇതിని ఫ్రిడ్జ్ లేకపోయినా పర్వాలేదండి, బయటే పెట్టి నిల్వ పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా మూత పెట్టేసి టొమాటో మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మూత తీసి అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గింది కదండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లి, మొత్తం ఒక వెల్లుల్లి ఒక గడ్డని ఫుల్ ఒలుచుకుని దీంట్లోకి వేసుకున్నానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నానండి. ఇవి కూడా పచ్చి మనం వేయం కాబట్టి మన పచ్చడి పాడు కాదండి, తొందరగా చాలా బాగుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి.
మొత్తాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి.
జీలకర్ర పచ్చడికి మంచి ఫ్లేవర్
జీలకర్ర ఇస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకుంటున్నానండి. నీళ్ళలో నానబెట్టుకుని వేసుకుంటున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ కట్టేసి కాస్త చల్లబరుచుకోవాలండి. చూడండి, మొత్తం బాగా ఆయిల్లో ఫ్రై అయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని చల్లబరుచుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని జార్లో వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. రోట్లో చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నానండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి. రుచికి తగినంత రాళ్ళుప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఒక చిన్న స్పూన్ అంతా ఆవాలు వేసాను. ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్లో ఉల్లిపాయని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేయకూడదండి. అది మనకి పంటి కింద తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడిలో ఉల్లిపాయ పంటి కింద తగిలేలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కొద్దిగా చిటపట్లాడించాలి. చూసారా, ఇలా ఉల్లిపాయ సగం మాత్రమే ఆయిల్లో ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు కలిపేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మనం పచ్చడిని ఏం ఉడికించాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీ స్పైసీగా ఉండే టొమాటో మరియు ఎండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు కావాలంటే ఇందులో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారా, ఎంత కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. స్పైసీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. మీరు బెల్లం కూడా యూజ్ చేయడం వల్ల కొద్దిగా తీపిగా, పుల్లగా, కారంగా ఉంటుందండి. చాలా మంచి పచ్చడి. రోట్లో చేసుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. రోటి పచ్చడి సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, నేనైతే టేస్ట్ చేసేసాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఇలాంటి రెసిపీస్ ఇంకెన్నో కావాలంటే like, share and subscribe to my channel. Bye bye.